ఇక ఏపీ ఫ్లవర్ షో అంటే మన ఆంధ్రప్రదేశ్గా నాకు ఉపయోగపడింది. కరోనా టైంలో నర్సరీ వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉంది, పెట్టమని చాలా చెప్పారు. చెప్తే నేను పెడతంతో నర్సరీ వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్గా ప్రతి సంవత్సరం కూడా ఈ టైంకి డిసెంబర్ 22 ఎప్పుడు వస్తుందా అని చెప్పి అట్లా ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. సంవత్సరం కూడా నేను ఎప్పుడు ఇదే నాలుగు రకాల చామంతి వస్తాయి తప్ప ఫ్లవర్ షోలో ప్రజలందరూ కూడా తప్పనిసరిగా వినియోగించుకోవాలని కోరుతున్నాం. ఇంకా అట్లాగే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం కోసం మళ్ళీ పాత రోజుల్లో వెళ్ళే విధంగా ఆర్గానిక్ ఐటమ్ అని ఒక పేరుగా పెట్టారు. కానీ మనం ఒకప్పుడు తిన్న ఫుడ్ని ఈరోజు వాళ్ళు స్వచ్ఛంగా ఆర్గానిక్ అని మనకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. వాళ్ళందరూ కూడా మన ఏపీ ఫ్లవర్ షోలో పెడతారు. అట్లాగే అనేక పూణే ఏంటి, మన కలకత్తా ఏంటి, మన బెంగళూరు ఏంటి, ఇంకా అన్ని రాష్ట్రాల నుంచి కూడా మన ఫ్లవర్ షోలో పాల్గొంటున్నారు. ఈ అట్లాగే ప్రెస్ మీడియా కూడా చాలా ఏపీ ఫ్లవర్ షో అనేది చాలా ఎంకరేజ్మెంట్గా చేస్తారు. ప్రెస్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.